కార్ ఆ కెఫే ముందు ఆగగానే ఒక్క జంపులో కారు దిగి గబగబా లోపలికి వెళ్లాడు అభయ్. అక్కడ వాళ్ళిద్దరూ ఒక మూలన టేబుల్ మీద కూర్చోవడం గమనించాడు. డోర్ని ఫేస్ చేసుకుని కూర్చున్న రాధిక అభయ్ అక్కడికి రావడాన్ని గమనించింది. పెద్ద మిసైల్ తన నెత్తిమీద పడ్డట్టు ఫీలయింది. అభయ్ తనని ఫాలో అవుతున్నాడని అనుకుని సమీరను వెనక్కి తిరిగి చూడమని కళ్లతో సైగ చేసింది. కాని తనకి ఆ సిగ్నల్ అందలేదు. రాధికని పట్టించుకోకుండా ఆ అభయ్ ఒకడు నా వెంట పడుతున్నాడు అని చెప్తుండగా తన పక్కనే ఎవరో నిలబడ్డారని అనిపించి తల పక్కకి తిప్పి చూసింది. అభయ్ అక్కడే నిలబడి తన వంకే ఆసక్తిగా చూస్తున్నాడు. అతని పెదవుల చివర సన్నని నవ్వు మెస్మరైజింగ్ చేసేటట్టు ఉంది. ఉన్నట్టుండి అభయ్ ఎక్కడ్నుండి ఊడిపడ్డాడో అర్థంకాక కన్ఫ్యూజ్ అయ్యింది సమీర. కొంచెంసేపు అతన్ని పట్టించుకోకపోతే అక్కడ్నుండి వెళ్ళిపోతాడని ఎక్స్పెక్ట్ చేసింది. కాని అభయ్ నవ్వుతూ హాయ్ రాధిక అని విష్ చేస్తూ సమీర పక్కన చనువుగా కూర్చున్నాడు. అది 4 సీటెడ్ టేబుల్. గోడకి ఆని ఉండటంతో సమీరని లాక్ చేసినట్టు ఉంది. డేంజర్ బెల్ మోగడంతో చైర్ పక్కకు జరిపి అక్కడ్నుండి వెళ్ళిపోవడానికి ట్రై చేసింది. కాని చైర్ ఒక్క ఇంచు కూడా కదల్లేదు. అభయ్ కుడిచెయ్యి ఆ చైర్ మీద ఉండటంతో సమీరకి విషయం అర్థమయ్యింది. ఇక అక్కడ్నుండి కదిలే ప్రయత్నం చేస్తే ఆ చెయ్యి తనపై పడే అవకాశం ఉండటంతో గోడవైపు పూర్తిగా జరిగి సమీర సర్దుకుని కూర్చుంది. అభయ్ చాలా విలాసంగా, చాలా విశాలంగా కూర్చున్నాడు. రాధిక తన కళ్లముందు జరుగుతున్న లైవ్ రొమాన్స్ని చాలా ఆసక్తిగా చూస్తోంది. ఆమెకు వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఫిజిక్స్, కెమిస్ట్రీ ఏ మూవీ స్టార్స్ మధ్య ఉండదేమో అనిపించింది. ఇద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు, కానీ నార్త్ పోల్ సౌత్ పోల్లా ప్రవర్తిస్తున్నారు అని అనుకుంది. చెప్పండి Radhika, what you like to have అని మెనూ రాధిక ముందు తోశాడు. తను ఇన్వైట్ చేస్తే సమీరా రాధిక వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నాడు అభయ్. రాధిక మొహమాటంగా నవ్వుతూ మెనూ చేతిలోకి తీసుకుంది. మెనూ చూస్తుందే కాని దాన్లో ఉన్నవేవీ తన కళ్ళు చదవడంలేదు. ఏ నిమిషంలో అభయ్ ఏమడుగుతాడో అని భయంతో షింక్ అయ్యింది. కాని అభయ్ ఆ నిమిషం ప్రపంచాన్ని కూడా మర్చిపోయి సమీరని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. సమీర ఒక నిమిషం గమనించింది. అభయ్ని మేనేజ్ చేసి అక్కడ్నుండి బయటపడాలనుంది. వెయిటర్ రావడంతో సమీరా రాధిక నోటికి వచ్చింది ఆర్డర్ చేశారు. వాళ్ల టెన్షన్ అర్థమై లోలోపల నవ్వుకున్నాడు అభయ్. ఇలా సమీరని టీజ్ చేయడం తనకి సరదాగా అనిపించింది. క్యాపచీనో ఆర్డర్ పెట్టిన సమీర అది రావడంతోనే గబగబా 4 సిప్పులు జుర్రుకుంది. రాధికకి సమీర ఈటింగ్ స్టైల్ అలవాటే కాబట్టి ఆమెకి అదేమి చిత్రంగా అనిపించలేదు.
కాని అభయ్ వండరయ్యాడు. ఆ వయసు అమ్మాయిలు ఇమేజ్ బిల్డ్ చేసుకోవడం కోసం పబ్లిక్లో ఉన్నప్పుడు చాలా నైస్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. కాని సమీర అవేవీ పట్టించుకోవడం లేదు. సడన్గా అభయ్కి రెస్టారెంట్లో పిజ్జా తింటున్న చెర్రీ గుర్తొచ్చాడు. ఆ రోజు తను కూడా అచ్చం సమీరలాగే బిహేవ్ చేశాడు. సమీరని జాగ్రత్తగా గమనిస్తున్న కొద్దీ ఆమెకి చెర్రీకి దగ్గర పోలికలున్నట్లు అనిపించింది. మరో 2 నిమిషాలకి సమీర అలా జుర్రడం మానేసి సెల్ తీసి, నువ్వేదో కాల్ వచ్చినట్టు ఇక్కడ్నుండి వెళ్ళిపో, నేను అభయ్ని మేనేజ్ చేస్తాను, I will call you after some time అని రాధికకి మెసేజ్ చేసింది. రాధిక ఫోన్లో మెసేజ్ పాప్ అవ్వడంతో ఫోన్ తీసి చూసింది. ఫేస్లో ఏ ఎక్స్ప్రెషన్ చూపించకుండా మరో 2 స్పూన్లు ఐస్ క్రీం తిని తర్వాత సడన్గా లేచి నిలబడి ఫోన్లో ఏదో మాట్లాడుతున్నట్టు బిల్డప్ ఇస్తూ బయటికి వెళ్ళిపోయింది. అక్కడ కనిపించిన ఆటోలో కూర్చుని మళ్లీ కనిపించకుండా వెళ్ళిపోయింది. అభయ్ ఏ చలనం లేకుండా కాఫీ సిప్ చేయడం చూసి సమీరా సైలెంట్గా కూర్చుంది. కంగ్రాచులేషన్స్, వెల్ డైరెక్టెడ్ అని అన్నాడు అభయ్. అతను ఏమంటున్నాడో అర్థం కాక అయోమయంగా చూసింది. అదే, నాతో ఒంటరిగా టైం స్పెండ్ చెయ్యాలని రాధికని పంపేశావుగా, దాని గురించి అంటున్నాను. ఏది, ఇక్కడ క్యాపచీనో బావుంటుందా అంటూ చనువుగా సమీర తాగుతున్న కప్పు తీసుకుని సిప్ చేశాడు అభయ్. చాలా ఓవర్ చేస్తున్నాడు అని అనుకుంది సమీర. అక్కడ్నుంచి లేచి వెళ్ళిపోవాలని ఉన్నా అభయ్ ఎలా రియాక్ట్ అవుతాడో ఏమో అని అలా కామ్గా కూర్చుంది. డాడీ వచ్చేలోగా చెర్రీని కలవాలని ఆలోచిస్తున్న స్వీటీ చేతిలో తన ట్యాబ్ పెట్టాడు సన్నీ. బుద్ధిమంతుడైన స్టూడెంట్లా పక్కన కాళ్లు ఫోల్డ్ చేసుకుని కూర్చున్నాడు. సన్నీని అలా చూసి స్వీటీకి పాపమనిపించింది. ట్యాబ్ ఓపెన్ చేసి రెగ్యులర్గా ఆడే గేమ్లోకి లాగిన్ అయ్యింది. తను స్వీటీ ఏంజిల్ అని టైప్ చేయడం చూసి సన్నీ మరింత ఎక్సైట్ అయ్యాడు. గేమ్ గురు ఇప్పుడు తనతో లైవ్గా ఆడుతున్నాడు. What a great day అనుకున్నాడు సన్నీ. ఆపోజిట్ టీంని బ్యాక్ నుండి పుష్ చేయడం, ఎనిమీ సడన్గా ఎంటర్ అయితే యూజ్ చేసే టిప్స్ సన్నీకి వివరించి చెప్పింది స్వీటీ. దాంతో సన్నీ తనకి మరింత కనెక్ట్ అయ్యాడు. తన రూంలోకి స్వీటీని తీసుకువెళ్లి అక్కడున్న టేబుల్పై ఎత్తి కూర్చోపెట్టాడు. లోపల షెల్ఫ్లో ఉన్న చాక్లెట్ ప్యాకెట్ని బయటికి తీశాడు. ఇవి నీకోసమే తీసుకున్నాను, ఇంట్లో టైగరున్నాడని ఇవ్వలేదు అని నవ్వుతూ అన్నాడు సన్నీ. వాటిని రెండు చేతులతో తీసుకుని నోట్లో కుక్కుకుంది స్వీటీ.
అలా ఫన్నీగా తినడం చూసి సన్నీకి నవ్వొచ్చింది. కంగారు పడకు, నెమ్మదిగా తిను, ఇవన్నీ నీకే అని అన్నాడు. ఆ ప్యాకెట్ తీసుకుని కిందకు దిగిపోతున్న స్వీటీకి అక్కడే ఉన్న ఫోటో ఆల్బమ్ కనిపించింది. చేతిలో ఉన్న చాక్లెట్స్ని పక్కన పెట్టి ఆల్బమ్ ఓపెన్ చేసింది. అవి అభయ్, సన్నీ, చెర్రీ కలిసి తీసుకున్న రీసెంట్ ఫోటోస్. వాటిని చూస్తూ చెర్రీ ప్లేస్లో తనని ఇమాజిన్ చేసుకుని డాడీతో ఫోటోస్ దిగినట్టు ఊహించుకుంది స్వీటీ. అమ్మ నాకు ఒక ట్విన్ ఉన్నాడని చెప్తుంది, కాని డాడీ మాత్రం లేదని అంటుంది. ఆ ట్విన్ చెర్రీ ఎందుకు కాకూడదు అని ఆలోచించింది. ముందు చెర్రీ తన ట్విన్ అవునో కాదో తెలుసుకోవాలని స్వీటీ డిసైడ్ అయ్యింది. సన్నీ ఎక్కడికి వెళ్లకుండా రూంలోనే ఉండటంతో మరి చెర్రీని కలిసే అవకాశం స్వీటీకి దక్కలేదు. చెర్రీ దగ్గర ఉన్న ట్యాబ్ నంబర్కి వెయిట్ అని మెసేజ్ పాస్ చేసింది. ఓకే అని అవతల నుండి రిప్లై వచ్చింది. ఇంటర్కామ్ కన్నా ఇది మంచి ఆప్షన్ అనిపించి వాళ్ళిద్దరూ సీక్రెట్గా మెసేజ్ పాస్ చేసుకోవడం మొదలుపెట్టారు. తను చెప్పినప్పుడు మళ్లీ వాటర్ ట్యాంక్ దగ్గరే కలుసుకుందామని స్వీటీ మెసేజ్ పెట్టింది. దానికి రిప్లైగా చెర్రీ థమ్సప్ ఇమేజ్ని మెసేజ్ పెట్టాడు. సమీర జీవితంలోకి అభయ్ వర్మ బలవంతంగా వచ్చే ప్రయత్నం చేస్తున్నాడా? స్వీటీ చెర్రీల మధ్య విడదీయరాని బంధం మొదలయ్యిందా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే pocket fm యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.